హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే my home tour చేస్తున్నా, నా హోమ్ టూర్ చేస్తున్నా. దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడైతే హోమ్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇగో చెట్లు చూడండి. ఇది ఒక రకం చెట్టు, ఇదేమో మత్త వేసిందండి. ఇది ఒక రకం చెట్టు, ఇది ఒక రకం చెట్టు అనమాట. ఈ రెండు నాయిగావు అత్తమ్మ అయితే వేసుకుందనమాట. ఆ వారం వారం గుడికి అయితే వెళ్ళిద్ది కదా, ఇవైతే వేసుకుందనమాట. దండం ఆంబట్లు వేసుకోవడానికి. వాళ్ళు లేరు, హాస్పిటల్కి అయితే వెళ్ళారు. రండి లోపలికి రండి. ఇదైతే అత్తమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇట్రా, ఇదైతే అత్తమ్మ వాళ్ళ ఇల్లు. వాళ్ళైతే లేరు, నైట్ ఎప్పుడో వస్తారు, హాస్పిటల్కి వెళ్ళారు టాబ్లెట్లు. కానీ ఆమెకి నాకు పడదుగా, అందుకే ఇక్కడ నిలబడ్డా. ఉంటే లోపలికి అయితే వెళ్ళను, బాగానే ఉంటాం కానీ కొంచెం అప్పుడప్పుడు గొడవ అయింది. అది అత్తమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇప్పుడు మన ఇల్లు చూద్దాం పాండి. ఇదంతా మాదే. ఇప్పుడైతే మన ఇల్లు చూద్దాం రండి. చాలా రోజుల నుండి చూపించాలి చూపించాలి అనుకుంటున్నా, కానీ నా వీడియోలు అయితే ఎవరు ఓపెన్ చేసి చూడట్లే కదా. ఫుల్ వీడియోలు, షార్ట్ వీడియోలకి అయితే కొంచెం పర్లే, కానీ ఫుల్ వీడియోలు అయితే ఎవరు చూడట్లేదు. అందుకే ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత హోమ్ టూర్ చేస్తున్నా. ఇదైనా బాగా రీచ్ వస్తే దేవుడి దయవల్ల చాలా అనుకుంటున్నా. ఇప్పుడే బట్టలు అయితే ఉతికానండి, ఇప్పుడే పని అయింది. ఇప్పుడే అన్నం ఇంకా అన్నం కూడా తినలేదు. ఇవైతే రీసెంట్గా వేసినాం అనమాట బండ్లు. బండ్లు అయితే రీసెంట్గా వేసిన. ఇక గిన్నెలు అయితే ఇక్కడ తోముకుంటానండి నేను. బట్టలు అయితే ఇక్కడ ఉతుక్కుంటా. ఇగో పొయ్యి, గ్యాస్ అయిపోయినప్పుడు అయితే ఇక్కడ వంట చేసుకుంటా నేను. ఓవరాల్గా ఇల్లు అయితే చూడండి ఫస్ట్, ఇది ఇల్లు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం రండి. ఎప్పుడైనా మన ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వంగి రావాలండి, వంగి రండి. ఇక ఇక్కడైతే చూడండి పట్టాలు అయితే చినిగిపోయినాయండి, ఇవైతే కట్టుకోవాలి. ఇగో కనపడుతున్నాయా? ఇక్కడైతే కోతులు అయితే చాలాసార్లు ఇంట్లోకి వెళ్ళి బియ్యము, ఇంకటైతే పందికొక్కులు వస్తాయి అన్నమాట. ఇంట్లో పాములు, పందికొక్కులు, కోతులు ఇయ్యనండి కాపురం ఉండేది. మేమైతే చాలా తక్కువ రండి. ఇదేనండి నేను వంట చేసుకునే ఇదే బెడ్రూము. ఇది ఒక్క ఇల్లు అండి, సుట్టిల్లు మొత్తం కలిపి, ఇదే మాకు బెడ్రూము, హాలు, కిచెను, అన్ని డైనింగ్ ఏరియా మొత్తం ఇదేనండి. గిన్నెలు పెట్టుకునేదండి స్టాండు కనపడుతుందా? ఇదైతే గిన్నెలు పెట్టుకునేది. ఇవి ఇందులో అయితే అన్నం తినే ప్లేట్లు, మంచినీళ్ళు తాగే గ్లాసులు, కళాయిలు, గంటలు అయితే ఇక్కడ పెట్టుకుంటా. ఇది వచ్చేసి బియ్యం పోసుకునేదండి. రేషన్ బియ్యం ఇందులోనే పోసుకుంటా నేను. మేము తినేది రేషన్ బియ్యం అందులో పోసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి స్టవ్ అండి.
ఈ స్టవ్ రీసెంట్గానే కొన్నానండి. ఒక 20 రోజులు కూడా కాలేదన్నమాట కొని. స్టవ్ కొన్నాక అయితే నాకు గ్యాస్ అయితే అయిపోయింది. స్టవ్ మీద వండట్లేదు. స్టవ్ కొని నాకు ఒక నెల అవుతుందండి. స్టవ్ మీద ఒక్క టీ ఒకటే పెట్టాను, గ్యాస్ అయితే అయిపోయింది. టీ పెట్టడం పెడతాం, గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి గ్యాస్ నింపించుకోవడానికి డబ్బులు లేక పొయ్యి మీద వండుతున్నా ప్రజెంటు. వర్షాలు వస్తే గ్యాస్ అయితే నింపించుకుంటాము. ఇక్కడైతే నేను ఉప్పు, కారం, పసుపు అవి చింతపండ్లు ఉంటాయి కదండి, అవి పెట్టుకుంటాను అనమాట. ఇదంతా ఇక్కడైతే నేను పాలు కాగబెట్టుకుని, పాలు టీ అయితే తక్కువ అండి మా ఇంట్లో. పాలు కాగబెట్టుకునేవి, ఆ లోటాలు మంచినీళ్ళు తాగేవి, క్యారేజీ నేను పనికి తీసుకెళ్ళే క్యారేజీ, పంచదార డబ్బా, ఇవన్నీ మంచినీళ్ళు తాగేయండి. ఇదైతే మొన్న ఇంటికి లేదు తీసుకున్నా, చిన్నది చిట్టిది టీ పెట్టుకుందామని తీసుకున్నా కానీ పాలు అయితే దొరకటం కష్టం, పాలు దొరకట్లేదు. ఒక్కసారి అయితే కాఫీ పెట్టుకొని తాగా. ఇంకవైతే వెనక పక్క ఇంకా ఉన్నాయండి. ఇట్రా నాన్న, ఇటు వచ్చి ఇంకా నేను ఎలా ఉందో అలానే చూపిస్తున్నా అండి. ఇంకా నేనేం చదువుకోలేదు. ఇదైతే ఒక ఆమె చనిపోతే వేరే గోపారం అని ఒక ఊరు వెళ్తే రిటర్న్ గిఫ్ట్ అయితే వచ్చిందనమాట, కమ్మూరు. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పాత్ర, సేమియా కాగబెట్టుకునే గిన్నె, మిక్సీ గిన్నె అవి పెట్టుకున్నా. షెల్ఫ్లు లేవు కదండి, అందుకే ఇలాగైతే పెట్టుకున్నా. తిట్టుకోమాకండి నన్ను. ఇది ఇక్కడ ఇంతవరకు అయితే ఇట్లా పెట్టుకున్నానండి. అయితే ఇలా పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి కూరగాయల బుట్ట అయితే పెట్టుకున్నానండి. ఇక్కడైతే కూరగాయల బుట్ట పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, టమాటాలు, స్పూన్లు అవి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇగో ఇక్కడే చూడండి, ఇటు నుండి అయితే కోతులు వస్తాయండి. బయట నుండి చూపించా కదా, ఇది లోపల నుంచి. ఇగో ఇటు నుండి కూడా వస్తాయి అన్నమాట. ఇగో ఇక్కడైతే కతిమ సామాను వాడుకొని సామాను అయితే పెట్టుకుంటా. ఉప్పు డబ్బా, పసుపు డబ్బా ఒక దగ్గర ఉండకూడదని పసుపు అయితే అక్కడ పెడతాను, ఉప్పు డబ్బా అయితే ఇక్కడ పెడతాను. కింద అయితే వాడుకోని సామాన్ అండి. ఎప్పుడైనా చికెను, మటను, చేపలు వండాలనుకుంటే ఈ గిన్నెలు అయితే తీస్తాను నేను. అది ఇగో ఇక్కడైతే మంచినీళ్ళు బిందె పెట్టుకుంటా ఒకటి. ఇదైతే మంచినీళ్ళ బిందె అండి, తాగడానికి ఒక లోట పెట్టుకుంటాను. ఇదైతే ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడైతే నా చీరలు పెట్టుకుంటున్నా అండి. ఇగో ఇవన్నీ నా చీరలు అనమాట. ఇవన్నీ నేను కట్టుకునే చీరలు, పనికి వెళ్ళే చీరలు, చర్చికి వెళ్ళే చీరలు అన్నీ ఇవన్నీ కొన్ని ఇందులో ఇన్ని కనిపిస్తున్నాయి కానీ ఇందులో దాదాపు 10 చీరలు నేను కట్టుకునేది. అసలు ఏమీ కట్టుకోను, ఎందుకంటే అన్నీ పాడైపోయినాయి అనమాట. చీరలు లేవు అనుకోకుండా ఇవైతే కట్టుకుంటా. పాత చీరలన్నీ పనికి వెళ్తే కట్టుకెళ్తా, కతిమ పచ్చి చీరలు మాత్రం గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకెళ్తాను అనమాట. ఇవన్నీ నా ఈ బ్లౌజులు, ఇవన్నీ నా చీరలు అండి. తర్వాత ఇగో పైకి లేనా, ఇందులో అయితే మా ఆయన బట్టలు, ఓపుమాకు మా ఆయన బట్టలు, పిల్లల బట్టలు అయితే ఉంటాయి ఇందులో. కొత్త బట్టలు అయితే నా చీరలు ఉంటాయండి ఇందులో. కొత్త బట్టలు మా ఆయనవి, మా పిల్లలు అయితే కొత్త బట్టలు. ఇందులో అయితే నా చీరలు ఉంటాయి, కొత్త చీరలు. ఇందులో మా ఆయన రోజు వేసుకునే బట్టలు ఉంటాయండి. ఇవైతే కొత్త ఈ సామాను వాడనండి, షెల్ఫ్లు లేవు కదా ఇంట్లో. షెల్ఫ్ నీగో ఇవన్నీ కట్టేసుకున్నానండి. ఇవైతే మొన్నే తోమాను అనమాట. ఇందులో కట్టేసుకున్న, పండగ వస్తుంది కదండి, ఇందులో కట్టుకున్నా. ఇవన్నీ వాడుకోము, ఇల్లు కట్టుకున్నాక మంచి షెల్ఫ్లు పెట్టుకున్నాక ఇవన్నీ సదురుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే హ్యాండ్ బ్యాగు, ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు, బయట గుడికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి హ్యాండ్ బ్యాగు, నేను పనికి వెళ్ళే బుట్ట అండి ఇది. ఇంక ఇక్కడ ఏమీ లేవు. ఈ మంచం బాబాయ్ చిన్న బాబు నేనైతే ఇందులో పండుకుంటాము. ఈ మంచంలో ఎప్పుడు ఎత్తే ఉంటుంది అంటే నైటు మా చిన్నబాబు నేనైతే ఇందులో పండుకుంటాము. మా ఆయన మా పెద్ద బాబు అయితే అందులో పండుకుంటారు. ఇటు వచ్చేసి ఇగోండి, ఇటు చూడండి, ఇవైతే పిల్లల బట్టలు అండి. ఇవన్నీ మొన్న ఇక్కడ ఆ చెక్క ఇంతకుముందు ఇక్కడ ఉండేదండి. ఆ చెక్క ఇంతకుముందు ఇక్కడ ఉండేది. ఆ చెక్క ఇక్కడ ఉన్నప్పుడేనండి పాము వచ్చింది. అప్పుడు ఇక్కడ నుండి తీసి మళ్ళీ అక్కడే పెట్టాను. కానీ బట్టలు అయితే తగ్గలేదు, అట్టే ఉన్నాయి. ఇవైతే చెక్కలు ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటే పాములు అయితే వస్తున్నాయి అని నేను ఏం చేసిన అంటే ఇట్లా అయితే కర్రలు అయితే పెట్టుకున్నాయి. ఇగో కర్రలు దండం పెట్టుకుంటే ఏంటంటే తెగిపోతుంది. ఇవన్నీ మా పిల్లల బట్టలు అనమాట, రోజు వేసుకునే బట్టలు. ఇవి రోజు వేసుకునే బట్టలు అండి. చలికోట్లును టవల్ ఇక్కడ పెట్టుకుంటాను నేను. ఓపుమాకు చలికోట్లు టవల్ అయితే నేను ఇక్కడ పెట్టుకుంటాను. డోర్ కర్టన్లు, చలికోట్లు ఇవైతే రోజు వేసుకునే బట్టలు. ఈ కుర్చీలు అయితే రెండే రెండు కొనుక్కున్నా అండి. మొన్న అయితే ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి లేక రెండు కొనుక్కున్నా. ఒకటి బయట ఉంది, ఒకటి అయితే ఇంట్లో పెట్టాను. రెండు కుర్చీలు కొన్నాననే కానీ వాటి మీద కూడా ఏదో ఒకటి పెడుతున్నాను. ఎందుకంటే పిల్లల బ్యాగు కింద పెడితే పాములు అందులోకి వెళ్తేమోనని ఇందులో పెడుతున్నా. ఇందులో ఒకటైతే కూర్చుంటున్నారు, ఒకటైతే ఇంట్లో బ్యాగులు పెడుతున్నారు. ఇదిగో రైస్ కుక్కర్ అండి. ఇది రీసెంట్గానే కొన్నాను అనమాట నేను. సంక్రాంతి వాయిదాల్లో కొన్నా, ఇంకా బాకీ కూడా తీరలేదు, సంక్రాంతికి కట్టాలి. నేను ఇక్కడైతే పెట్టుకొని రైస్ కుక్కరు స్విచ్ అయితే ఇక్కడ పెట్టుకుంటా. ఇదండి, ఇది మిక్సీ అండి. ఇది వాయిదాల్లోనే తీసుకున్నాను అనమాట నేను. అది వాయిదాల్లోనే తీసుకున్నా, దాని బాకీ తీరిపోయిందిలేండి. ఇదైతే టీవీ అండి, కలర్ కింద తీసుకున్నాము. మా పెద్దబాబు పుట్టినప్పుడు తీసుకున్నాం. దాదాపు ఈ ఇంటికి మా పెద్దబాబు పుట్టినప్పటికి ఈ టీవీకి చాలా పెద్ద చరిత్ర ఉంది. అప్పుడు తీసుకున్నప్పుడు కూడా నేను కొనుక్కోలేదు, ఎవరో నేను పనిచేసిన వాళ్ళు ఇచ్చారు. అది బాగు చేయించి అట్లనే వాడుతున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నాను వల్లనే ఏమో కలర్ అయితే వస్తుంది, మామూలుగా అయితే కలర్ రాదు, రెడ్డిగా వస్తుంది. ఈ కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం కలర్ అయితే వస్తుంది.
ఇదండి టీవీ అయితే మార్చాలి. నాకు గోడ టీవీ కొనుక్కోవాలి, బీరువా కొనుక్కోవాలి, ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని చాలా ఆశ అండి. ఎప్పుడు ఆ కలలన్నీ ఎప్పుడు నెరవేరితే తెలియదు, కానీ ఫస్ట్ అయితే ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఏదైనా ప్రజెంట్ అయితే ఫస్ట్ ఈ బట్టలు పెట్టుకోవడానికి బీరువా కొనుక్కోవాలనుకుంటున్నా. ఆ దేవుడు సహాయం చేస్తే బీరువా కొనుక్కుంటా. తర్వాత చేయట్లేదండి, ఏదో సోకేసి గట్ట పెట్టాను అనమాట. ఇది ఎందుకంటే అమ్మ కొనిచ్చింది అనమాట. ఇది కొని కూడా దాదాపు అమ్మ ఉన్నప్పుడు ఇది కొని దాదాపు 10 సంవత్సరాలు అయింది. ఇది 10 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే కొనుక్కున్నాం అనమాట. పాడైంది కానీ ఇక అమ్మ చచ్చిపోయింది, అమ్మ గుర్తుకి ఇది అయితే ఇక్కడ ఉంచుకున్నా. ఇదే డ్రెస్సింగ్ టేబుల్ అండి. నేను ఎంతో ఆశపడి కొనుక్కున్నా. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదండి, ఆ టైంలో అయితే కొనుక్కున్నా. ఎందుకంటే నేను సెకండ్ హ్యాండ్లో ఫ్రిడ్జ్ కొనుక్కుందామని నేనైతే తిరువూరు వెళ్ళానండి. తిరువూరు పోయినప్పుడు 5,000 తీసుకొని వెళ్ళాను. ఈ డ్రెస్సింగ్ టేబుల్ సంగతి అయితే చెప్తున్నా నేను. సెకండ్ హ్యాండ్లో ఫ్రిడ్జ్ కొనుక్కుందామని నేనైతే తిరువూరు పోయాను. నేను అత్తమ్మ అయితే తిరువూరు వెళ్ళాము. తిరువూరులో 5,000కి సెకండ్ హ్యాండ్లో ఎక్కడ 10-15 షాపుల దాకా తిరిగామన్నమాట. ఎక్కడ దొరకలేదు. భవానీ నీకు ఇల్లే సరిగా లేదు, ఫ్రిడ్జ్ ఎందుకు అనుకుంటారేమో మీరు. ఎందుకంటే ఫ్రిడ్జ్ చాలా అవసరం అండి. ఎందుకంటే నేను పనులకి వెళ్ళిపోతా కదండి వారం వారం. ఇది పల్లెటూరు, కూరగాయలు ఏది కొనాలన్నా మాలాంటి వాళ్ళకి సాధ్యపడదు. రూపాయలు తిరువూరు తీసుకొని పోతే నాకు 2 రకాల కూరగాయలు వస్తాయి. అదే ఒక 500 పెడితే వారానికి సరిపడా కూరగాయలు అయితే వస్తాయి నాకు. అందుకే ఫ్రిడ్జ్ అనుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఎటైనా పోయినా ఫ్రిడ్జ్ అయితే సెకండ్ హ్యాండ్లో అయినా కొనుక్కుందామని నేను వెళ్ళాను. కానీ ఎక్కడ సెకండ్ హ్యాండ్లో కూడా 10,000 చెప్పారండి. నేనైతే డబ్బులు అంత సరిపోవని వచ్చేస్తుంటే ఇక ఇంటికి తీసుకొచ్చిన డబ్బులు ఉండవు, ఏదో ఒకటి కొనపోతే ఇంటికి వెళ్ళినాక మా ఆయన డబ్బులు ఆగం చేస్తాడని భయంతో మా అత్తమ్మ ఏం చేసిందంటే, తనకి తెలియదు అనమాట ఇది డ్రెస్సింగ్ టేబుల్ అని. ఇదేంటిదో కొను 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 అంది. ఆ బలవంతం మీద నేను కొనుక్కున్నా కానీ నా సంపాదనతో ఇంట్లోకి ఇదైతే వచ్చిందనమాట. ఇది వచ్చేసి దాదాపు 3 సంవత్సరాలు అయింది ఇది కొనుక్కున్నా. ఫ్రిడ్జ్ కొనుక్కుందామని వెళ్ళి ఇదైతే కొనుక్కున్నాను అనమాట. ఇగో మా బాబాయ్ అయితే ఇందాక నుండి హీటర్ చూపి హీటర్ చూపి అన్నాడు. ఇది కూడా ఇన్స్టాల్మెంట్లోనే కొనుక్కున్నానండి. తర్వాత వచ్చేసి ఈ మంచం. ఈ మంచం ఏంటంటే నేను ఏ వీడియో చూసినా ఈ బెడ్షీట్ అయితే మీకు కంపల్సరీ కనపడిద్ది. ఇదే నా మంచం. ఎప్పుడైనా పండుకుంటే పగలైతే నేను పిల్లలు పండుకుంటా, నైట్ అయితే నా పెద్ద కొడుకు మా ఆయన అయితే పండుకుంటారు. చిన్న బాబు నేనైతే ఆ మంచం మీద పండుకుంటా. నేను షార్ట్ వీడియోలకు సంబంధించిన ఏ వీడియో తీసినా ఈ మంచం మీదే తీస్తాను. పప్పు చేసినా, కూర చేసినా, ఏదైనా తిన్నా తాగినా ఈ మంచం మీదే మేము. ఇదే మంచం అండి. ఇది కూడా పెళ్ళికి మా అమ్మ పెట్టింది అనమాట. తర్వాత వచ్చేసి అండి ఇదంతా గచ్చు కాదనమాట, ఇది మామూలుగా మట్టి. ఇల్లు పడేద్దాం అనుకొని చాలాసార్లు అనుకున్నాం, కానీ చాలాసార్లు అనుకొని చాలామందిని అయితే మేము డబ్బులు అడిగాము. డబ్బులు అయితే ఎక్కడా కనపడలేదు, దొరకలేదు అనమాట. సార్లు పాము వచ్చినప్పుడు అయితే ఇల్లు ఇప్ప తీసేద్దాం అనుకొని చాలా దగ్గర అయితే మేము డబ్బులు అడిగినాము. మా ఇల్లు ఇలా ఉండటం వల్ల మాకైతే ఎక్కడ డబ్బులు దొరకలేదు.
దేవుడి వల్ల మాకు కనీసం ఒక రేకుల షెడ్డు వేసుకున్నంత దేవుడు మాకు అనుగ్రహించిన మేము ఒక రేకుల షెడ్ అన్న వేసుకుంటామండి. పెద్ద పెద్ద డాబాలు కాదు, ఒక రేకుల షెడ్ అన్న వేసుకోవాలనుకుంటున్నాము. ఇదండి ఇల్లు. ఇగో ఇల్లు చూడండి. ఇల్లు అయితే ఇదండి, మొత్తం జమ్మేనండి ఇల్లు. అగో కనిపిస్తుంది కదా, అదంతా మొత్తం ఎలకలేనండి కనపడేది, మొత్తం ఎలకలే ఉంటాయి అన్నమాట. ఇది ఒక ఫ్యాన్ అండి, రెండు ఫ్యాన్లు అయితే తిరుగుతాయి. ఇక్కడ వచ్చేసి నేను ప్రేయర్ చేసుకోవడానికి దేవుడు అండి. సరేనా అండి, ఇదేనండి ఓవరాల్గా హోమ్ టూర్ అయితే ఇదేనండి. మొత్తం ఒకసారి ఇంకోసారి చూసేయండి. పెద్ద చిన్న బాబుతో అయితే వీడియో తీపిస్తున్నా, మరి ఆడు మంచిగా తీసాడో తీయలేదో తెలియదు, అందుకే మళ్ళీ నేను చూపిస్తున్నా. ఇదేనండి నా చిన్న ప్యాలెస్ అనమాట. ఇది ఇల్లు అన్నా కూడా నాకు చాలా ఇష్టం. కానీ ఇంకోటి ఏంటో హోమ్ టూర్ అనగానే చుట్టూ చూపించలేదండి నేను. ఇంకా కనపడుతుందా వెనక పక్క పట్ట అండి, అది పట్ట అనమాట, అదంతా పట్ట. ఇక ఇదైతే బొంత అండి, బొంత అండి ఇది. ఇదైతే బొంత, ఇగో అదైతే పట్ట అనమాట. ఇగో ఇక్కడ ఒక బొంత కట్టా, ఇంకో ఇక్కడ ఒక బొంత కట్టా, ఇంకో ఇక్కడ ఒక బొంత కట్టానండి. ఇది ఒక బొంత. ఇంక ఇవైతే పాత చీరలు. ఇగో చాలా సార్లు ఇటు నుండి అయితే కోతులు అయితే రఫ్ అండ్ టఫ్గా బాగా వచ్చేసేయండి కోతులు. ఇటు నుండి కోతులు, పాములు, పందికొక్కులు అన్నీ వచ్చాయి. ఇగో ఇది ఒక బొంత. అటు పక్క వెనక పక్క ఇంకో పట్ట అండి. అన్నీ పట్టాలు బొంతలతోనే కట్టామన్నమాట. ఇదండి మా హోమ్ టూరు. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి. సరేనా అండి, ఇంతేనండి, బాయ్ అండి. ఎలా ఉందో ఏంటో నాకు తెలీదు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, బాయ్ అండి.